అన్ని వర్ణాశ్రమాలు జ్ఞానివే. జ్ఞానియే బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు. లౌకిక దృష్టికోణంలో బ్రాహ్మణుడంటే పుట్టుకతో బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడని. కానీ పరమార్థిక దృష్టికోణంలో బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు అనగా జ్ఞానియే జీవన్ముక్తుడే బ్రాహ్మణుడు. అయితే బ్రహ్మజ్ఞానం కలిగిన నిజమైన బ్రాహ్మణుడు ఏ వర్ణంలోనైనా ఉండి ఉండవచ్చు. లౌకిక దృష్టికోణంలో క్షత్రియుడంటే పుట్టుకతో క్షత్రియ వంశంలో జన్మించినవాడు, శౌర్యం బలం కలిగినవాడు. కానీ పరమార్థిక దృష్టికోణంలో తన దేహమనే కోటలోని అరిషడ్వర్గాలనే ప్రమాదకర శత్రువులను జయించిన వాడై ఇంద్రియ విషయాలైన శబ్దాదులను దొంగలను మట్టుపెట్టిన వాడై జ్ఞానియే జీవన్ముక్తుడే ధీరశాలి అయిన క్షత్రియుడు. అయితే శౌర్యం పరాక్రమం ధీరశాలి అయిన క్షాత్రం గల యోధుడు ఏ వర్ణంలో జన్మించినా జ్ఞాని కూడా కావచ్చు క్షత్రియుడిగా. లౌకిక దృష్టికోణంలో వైశ్యుడంటే పుట్టుకతో వైశ్యవంశంలో జన్మించినవాడు, వ్యాపారాలు చేసేవాడు అని. కానీ పరమార్థిక దృష్టికోణంలో పరమలాభదాయకమైన ఆత్మ సామ్రాజ్యం అనే వస్తువును సాధన అనే వ్యాపారంలో చిక్కించుకున్న అతి తెలివైన జ్ఞాని జీవన్ముక్తుడే నిజమైన వైశ్యుడు. ఆ ఆత్మ సామ్రాజ్యాన్ని పెట్టుబడిగా పెట్టి ఇహపర వ్యాపారాలను ఆత్మదృష్టితో నడిపే జ్ఞాని జీవన్ముక్తుడే కదా వైశ్యుడు. అయితే జీవన్ముక్తుడైన జ్ఞాని ఏ వర్ణంలో జన్మించినా లౌకికపరమైన వ్యాపారం నిర్వర్తిస్తూ ఉండి ఉండవచ్చు వైశ్యుడిగా. లౌకిక దృష్టికోణంలో శూద్రుడు అంటే కష్టించి పనిచేసే శ్రామిక వర్గం అని. కానీ పరమార్థిక దృష్టికోణంలో జ్ఞానియే జీవన్ముక్తుడే పరమశూద్రుడు. ఏ విధంగా అంటే నిరంతరం బ్రహ్మనిష్టలో ఉండి కూడా దేహ లోక సంబంధ కుటుంబము సమాజము పట్ల నిత్య నైమిత్తిక కర్మలను లోక కళ్యాణార్థం నిరంతరం నెరవేరుస్తూ అందుకుగాను ఏ విధమైన ఆర్భాటము ఆడంబరము గొప్ప గొప్ప లాభాపేక్షలు లేకుండా నిష్కామ భావనతో శ్రామికుడై ఉంటాడు కనుక. అయితే జ్ఞాని ఏ వర్ణంలో జన్మించి ఉన్నా పై భావనలో శూద్రుడై ఉండవచ్చు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.